సింగసార్ హోటల్ కి అటాచ్ అయ్యి నెక్సస్ మాల్ కూడా ఉందండి. పదండి లోపల ఏముందో చూసేసి. ఆదర్శ విల్లాస్ నుంచి మనకి ఎయిర్పోర్ట్ డ్రాప్ అయితే ఉందండి. టర్మినల్ వన్ ఎలాగెళ్ళాలో కూడా చూపెడతారండి. ఇది మాల్ లోకి వెళ్ళడానికి ఎంట్రన్స్. లోపలికి ఎంటర్ అవగానే అందరి జోబులు ఖాళీ అయిపోయేలాగే మాల్ చాలా పెద్దగా ఉంది. ఈ మాల్ లో పెద్ద పెద్ద ట్రైన్లు కూడా తిరిగేస్తున్నాయి. అంతేకాదు మన జోబులో డబ్బులన్నీ ఖాళీ చేయడానికి పెద్ద పెద్ద బ్రాండ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇలాంటి మాల్స్ లోకి మనం గానీ వస్తే జీవితంలో ఎదగాలనుకున్న మనం నీట్ గా ఇలా కిందకైతే దిగిపోతామండి. మరి నువ్వెందుకు లోపలికి వెళ్ళేవరని అడిగితే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు సింగమైన ట్రాఫిక్ లో తిప్పితే బుర్ర ఇటెక్కి టీ కొట్టడానికి వస్తానండి. ఆదర్శ విల్లాస్ నుంచి ఎయిర్పోర్ట్ డ్రాప్ అయితే ఉంది. లోపలికి వెళ్ళి కస్టమర్ పికప్ చేసుకుందాం రండి. మనం గేట్ లో నుంచి లోపలికి వెళ్ళాలంటే కస్టమర్ అనేది అప్రూవల్ అవ్వాలండి. వాళ్ళ కానీ అప్రూవల్ ఇవ్వలేదనుకో ముందు మన కార్ నెంబర్ అయితే ఎక్కించుకుంటారు. తర్వాత మన దగ్గరకు వచ్చి
Four three eight
villa number చెప్పిన తర్వాత మన ఫోన్ నెంబర్ ఎంటర్ చేస్తారు.
nine three four seven double six four double eight.
మనకైతే అప్రూవల్ వచ్చేసింది. లోపల విల్లాలు ఎలా ఉన్నాయో చూద్దాం రండి. ఇదే మెయిన్ ఎంట్రన్స్. లోపలికి వెళ్ళి మన విల్లా ఎక్కడ ఉందో చూసుకోవాలంటే రైట్ సైడ్ బోర్డు మీద అయితే విల్లా నెంబర్లు ఉంటాయి, చూసుకుని వెళ్ళడమే. నేను ఇప్పుడు చూపిస్తున్న విల్లా అయితే మన బండి బుక్ చేసుకున్న కస్టమర్ ఇల్లండి. లోపల మొత్తం విల్లాలన్నీ ఇలాగే ఉంటాయి. పదండి కస్టమర్ తీసుకుని ఎయిర్పోర్ట్ అయితే వెళ్ళిపోదాం. బెల్లందూరు నుంచి పికప్ అండి. ఎయిర్పోర్ట్ కి వచ్చేసి నలభై ఏడు కిలోమీటర్లు అయితే వస్తుంది. ఇప్పుడు చూసేది కేఆర్పురం జంక్షన్ అండి. ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయిందంటే ఇంక అంతే. ఇప్పుడు మీరు చూసేది హెబ్బల్ ఫ్లైఓవర్ అండి. ఇక్కడ కూడా బీభత్సమైన ట్రాఫిక్ జామ్ అయితే అయింది. ఆ ఫ్లైఓవర్ క్రాస్ చేసిన తర్వాత ఇక్కడ ఒక టోల్ వస్తుంది. ఆ టోల్ దాటగానే ఎయిర్పోర్ట్ అండి. డిపార్చర్ టీ వన్ అని చెప్పారు. లోపలికి ఎంట్రీ అయ్యే ముందే మనకు చెక్ పోస్ట్ అయితే వస్తుంది. అది దాటి ఎడం పక్కకు వస్తే టర్మినల్ వన్ కి వెళ్తాం, కుడి పక్కకి వెళ్తే టర్మినల్ టూ. ఇప్పుడు మీరు చూస్తున్న టర్మినల్ వన్ డిపార్చర్ అండి. కస్టమర్స్ కి నా సర్వీస్ నచ్చి టూ హండ్రెడ్ టిప్స్ ఇచ్చారు. మరి.
అయితే వెళ్ళి.